గుర్తుపట్టినావా నీ తాతయ్యని?
వద్దు.
మంచిగా అడగాలే, బాగున్నావా తాతయ్య అని. ఏమే గురుడు అరే.
తారా.
ఈరోజు మా నాన్న వచ్చాడండి. దాదాపు సంవత్సరంన్నర మేము అపార్ట్మెంట్లోకి షిఫ్ట్ అయ్యాక ఎక్కడుంటున్నారని చూడడం కోసం అప్పుడు వచ్చిండు. మళ్ళీ మధ్యలో ఎప్పుడు రమ్మన్నా రాలేదు. మళ్ళీ ఈరోజు వచ్చిండు. కొత్త ఇంటికి వచ్చాం, షిఫ్ట్ అయ్యాం కదా, సరే ఎక్కడ ఉంటున్నారు ఏంటి ఇల్లు చూసిపోతా అని. మా అమ్మ మా కోసం అయితే చాలా బాక్సులు పంపించింది. మా నాన్న అయితే పిల్లల కోసం కూల్ డ్రింక్, చెకోడీల ప్యాకెట్ తీసుకొచ్చాడు. పప్పుచారండి, ఇదేంటో పచ్చడి, ఏదో పచ్చడి నూరి పంపింది. రెండు దోశలు, స్వీట్ అండి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి. ఎంతైనా అమ్మ అమ్మే కదండి. నా పెళ్ళై ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ట్వంటీ సిక్స్ ఇప్పుడు. ఇప్పటికీ కూడా నాకు మా అమ్మ అల్లం ఎల్లిగడ్డ మసాలాలు, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, కారపొడి దంచి పంపిస్తుంది. అన్నీ ఏ పండగ వస్తే పండగకి పిండి వంటలు ఏమైనా చేసినా అన్ని పార్సిల్ వస్తాయి. చికెన్ వాళ్ళు చికెన్ మటన్ వండుకున్న అవి కూడా వస్తాయి. నాకు తెలిసి ఇప్పుడు ఇందులో కూడా ఉండి ఉండాలి మటన్ కీమా అండి. ఈరోజు సండే రోజు ఎవరైనా సరే పుట్టింటోళ్ళు వస్తే ఇక్కడ మనం వండి పెడతాం కదా, కానీ నాకు వాళ్ళు వచ్చినా సరే, ఎందుకంటే మా ఇంట్లో నాన్ వెజ్ తక్కువ, మేము ఎక్కువ కూరగాయలు, పప్పుచారు, పచ్చళ్ళు అవే ఉంటాయి మా ఇంట్లో. అందుకోసమని మా నాన్న నా కోసం మటన్ కీమా తీసుకొచ్చిండు. ఎప్పుడు వచ్చినా సరే అక్కడ నుంచే పార్సిళ్ళు వస్తాయి. దగ్గరుంటే అసలు రారండి, అసలు సంవత్సరంలో ఒక్కసారి కూడా రారు. దోశలు వేసి ఇస్తాను తినమంటే తినేసి వచ్చిన మటన్ తోటి వద్దనేసి రాగానే పడుకున్నాను. తార ఎక్కడ దగ్గరికి వెళ్తుందో పడుకున్నప్పుడు నిద్రలో ఉంటున్నారనేసి. మామూలుగా అయితే మా నాన్న భయపడ్డు, తారాకి బాగా చూసుకుంటాడు. అడ్డం ఉండడం కోసం
అల్లరి చేయది. ఇక ఎవరైతే వాళ్ళ దగ్గరికి ఉరికి గీకది. తిను.
అడ్డం ఉండడం కోసం అది పెట్టాను వెళ్ళకుండా. సందేశ్, తారా, శిల్పాక్కని రమ్మని పో.
అయిపోయింది. కాసేపు ఆగం ఆగం చేసింది.
పో, మమ్మీ కాఫీ కలిపింది, రమ్మని పో.